అందరికీ నమస్కారం. భారత్ జోడో అభియాన్లో భాగంగా అనేక ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు, ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్ దగ్గర నుంచి పాల్గొన్న వాళ్ళందరికీ, విద్యార్థులకి అభినందనలు చెప్పడానికి అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఈ రోజే భారత్ జోడో అభియాన్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి పనిచేసిన టీం మెంబర్స్ అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకోవడం జరిగింది. చాలా ఉత్సాహం దేశం అంతటా కూడా ప్రజా సంఘాల మధ్య ఉంది ఈ లోక్సభ ఎన్నికల రిజల్ట్స్ గురించి. ఈ రోజు వాస్తవానికి 2024 లోక్సభ ఎన్నికల ప్రక్రియ ఒక రకంగా పూర్తవుతుంది, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో మళ్ళీ మనము ఎందుకు ఇది అతిపెద్ద విజయము, ప్రజల విజయం అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మనము ముఖ్యంగా ప్రజా సంఘాల తరఫున, భారత్ జోడో అభియాన్ తరఫున ఈ పనిలోకి దిగినది మన రాజ్యాంగ విలువలని, మన ప్రజాస్వామ్యాన్ని, మన లౌకిక తత్వాన్ని కాపాడుకోవడానికి. ఆ పని మాత్రం మనం చాలా బలంగా చేయగలిగాము. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వము, ఇంతకు ముందు ఉన్న మోడీ ప్రభుత్వం ఏదైతే 370 సీట్లు వచ్చేస్తాయి, 400 పార్ తోటి మన NDA ప్రభుత్వం మళ్ళీ చేస్తాము, మేము అంత బలంగా వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తాము, అసలు సామాజిక న్యాయానికి సంబంధించి కానీ లౌకిక తత్వానికి సంబంధించి కానీ ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీకి వ్యతిరేకంగా ఉన్న విలువలన్నీ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా రూపుమాపే విధంగా వాళ్ళు ప్లాన్ వేసుకుంటున్నారు. అంతేకాకుండా ఒక నియంతృత్వ వైఖరితోటి 2047 దాకా కూడా మేమే పవర్లో ఉంటాము అనే రకంగా ఒక వాతావరణాన్ని ఏదైతే సృష్టిస్తున్నారో ఆ వాతావరణాన్ని గుర్తు చేసుకుంటే ఈరోజు భారతదేశం ఎక్కడుందనేది చాలా మార్పు, చాలా పెద్ద మార్పు మన దేశంలో జరిగిందనేది మనందరం కూడా గుర్తించాలి. ముఖ్యంగా ఈ ప్రచారం అంతా కూడా జరిగిన విధానం చూసుకుంటే పూర్తిగా ముస్లింలకి వ్యతిరేకంగా మాట్లాడడము, కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి అబద్ధాలు చెప్పడము, ప్రధానమంత్రి లాంటి వ్యక్తి మాట్లాడకూడని విషయాలన్నీ కూడా అటువంటి భాష మాట్లాడడం, ఇదంతా కూడా మనం చూసాం ఈ ఎన్నికల క్యాంపెయిన్ లో. అయినా కూడా ఏమైంది, ఉత్తరప్రదేశ్ లో ఎక్కడైతే బీజేపీకి అతి బలమైన కోటగా మనం భావిస్తామో అక్కడ 33 సీట్లు మాత్రమే 80లో బీజేపీకి వచ్చాయి, 37 సీట్లు సమాజ్వాదీ పార్టీకి వచ్చాయి, కాంగ్రెస్ కి చాలా సీట్లు వచ్చాయి. అయోధ్య మందిరం గురించి ఏదైతే ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపారో ఆ అయోధ్య ఉన్న ఫైజాబాద్ సీట్ లో కూడా బీజేపీ ఓడిపోయింది. అంతేకాకుండా బాన్స్వాడ రాజస్థాన్ లో ఎక్కడైతే ముస్లిం మహిళల గురించి లేకపోతే హిందూ మహిళల దగ్గర నుంచి మంగళసూత్రాలు తీసేసుకుని ముస్లింలకి ఇచ్చేస్తారని, ముస్లిం జనాభా చాలా పెరిగిపోతుందని ఏదైతే అన్ని రకాలుగా ప్రధానమంత్రి మాట్లాడారో అక్కడ 2.5 లక్షల ఓట్లతోటి బీజేపీ ఓడిపోయింది. కాబట్టి ఈ మతతత్వాన్ని రేకెత్తించే విధంగా, మత విద్వేషాలు రేకెత్తించే విధంగా ఏదైతే క్యాంపెయిన్ జరిగిందో దానిని ప్రజలు హర్షించలేదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం తప్పనిసరిగా ఒక సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఇంతకు ముందు ఏదైతే నిరంకుశత్వంగా అనేక చట్టాలను పాస్ చేసి అసలు ఏ వ్యతిరేకతను కూడా గుర్తించని విధంగా ఏదైతే ప్రభుత్వాన్ని నడిపారో అట్లా నడపడానికి వీల్లేదు. తప్పనిసరిగా ఒక బలమైన ప్రతిపక్షం 235 సీట్లతోటి ఉన్నప్పుడు ఇండియా కూటమి నుంచి తప్పనిసరిగా ప్రజల గొంతు అక్కడ వినిపిస్తుంది. అంతేవిధంగా నిరంకుశ ధోరణి అవ్వకుండా ఆపే అవకాశం మనకు బలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా మీడియా కూడా మనం చూసాము, చాలా ఏళ్లుగా పూర్తిగా కేంద్ర మీడియా, ముఖ్యంగా జాతీయ మీడియా చచ్చుబడిపోయి ఏ మాత్రం ప్రభుత్వం చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడకుండా, ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా వాళ్ళు వాస్తవానికి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాల వాళ్ళని ప్రశ్నించడం ఎక్కువ మనం చూసాము. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తారు, ప్రశ్నించడం మొదలు పెడతారని మనం ఆశిస్తున్నాము. ఇప్పటికే గత 2-3 రోజుల్లో కూడా మొత్తం మీడియా యొక్క వైఖరి కూడా మనకు తేడా కనిపిస్తుంది. అంతేకాకుండా మన ఆశ ఏంటంటే జ్యుడిషియరీ కోర్టులు కూడా మరింత ధైర్యంతో వ్యవహరిస్తాయని ఎదురు చూస్తున్నాం మనము. ఎందుకంటే అనేక ముఖ్య అంశాల్లో రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టాలు చేసినా కూడా సుప్రీం కోర్టు కూడా దాన్ని టచ్ చేయడానికి, ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ విషయం ఏదైతే పెద్ద దుమారం లేపిందో అది 2019 కేసుని వాళ్ళు 2024లో వాళ్ళు డిసైడ్ చేశారు. ఈ విధంగా కాకుండా ప్రజా వ్యతిరేక చర్యలు ప్రభుత్వం తీసుకున్నప్పుడు కోర్టులు ప్రజల పక్షాన్నే ఉంటాయి అనే విధంగా నమ్మకం కలిగించే విధంగా కూడా కోర్టులు వ్యవహరిస్తాయని కూడా మనం ఆశిద్దాము. అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల పక్షాన పనిచేస్తున్న సామాజిక కార్యకర్తలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ వాళ్ళ నోళ్లు మూయించేసే విధంగా వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళ కంప్యూటర్ల మీద తప్పుడు సమాచారము పెట్టి ఆ రకమైన ఏదైతే అణచివేత ధోరణి ఇప్పటిదాకా కూడా నడిచిందో గత కొద్ది సంవత్సరాలుగా, దానికి ప్రతిఘటనగా ఈ ఎన్నికల సందర్భంలో అనేక ప్రజా సంఘాల నాయకులు, అనేక ప్రజా సంఘాల కార్యకర్తలు నిలబడ్డారు. ఇప్పుడు మరింత బలంగా మన వాయిస్ ని మనం వినిపించవచ్చు. ప్రజా ఉద్యమాలు ఇంకా బలపడతాయని కూడా మనం ఆశిద్దాము. కాబట్టి ఇది చాలా మంచి రోజు, చాలా మంచి మార్పు మన దేశంలో వచ్చింది. దీంట్లో భారత్ జోడో అభియాన్ లో భాగంగా చేసిన కృషి కూడా చాలా బలంగా ఉంది. తెలంగాణలో భారత్ జోడో అభియాన్ లో భాగంగా అనేక ప్రజా సంఘాలు, అనేక అసంఘటిత కార్మికుల సంఘాల దగ్గర నుంచి, రైతు సంఘాల దగ్గర నుంచి, డొమెస్టిక్ వర్కర్స్ యూనియన్స్ కావచ్చు, శానిటేషన్ వర్కర్స్ యూనియన్స్ కావచ్చు, అదేవిధంగా బస్తీల్లో పనిచేసే బస్తీ ప్రజల సమాఖ్య వంటి సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలు, ముఖ్యంగా దళిత బహుజన సంఘాలు చాలా బలంగా దీంట్లో పాల్గొన్నాయి. ముస్లిం క్రిస్టియన్ మైనారిటీలతో పనిచేసే సంఘాలు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళు ఓటు హక్కు తప్పనిసరిగా వినియోగించాలని ముస్లిం మహిళలతో ఏదైతే ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ చేయగలిగామో, విద్యార్థి సంఘాలు, మనం మొట్టమొదటి క్యాంపెయిన్ వాస్తవానికి జనవరిలో మొదలుపెట్టినప్పుడు జనగణమన అభియాన్ పేరుతోటి ఈ రాజ్యాంగ విలువలు, మన ప్రజాస్వామ్యము ప్రమాదంలో ఉన్నాయి, వాటిని కాపాడడమే ఈ లోక్సభ 24 ఎన్నికల యొక్క ముఖ్య లక్ష్యంగా ఉండాలి అని చెప్పి మనం అప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేశాము. ఆ విద్యార్థుల్లోకి, కాలేజీల్లోకి వెళ్ళి కూడా మనం ఆ ప్రచారం అనేది మొదలు పెట్టాము. కాబట్టి ఆ విధమైన నేరేటివ్ ని ఈ ఎన్నికల్లోకి బలంగా తీసుకురావడంలో మనం ఒక పెద్ద రోల్ ప్లే చేశాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, దేశం అంతటా కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇండియా కూటమిగా వాళ్ళు ఏదైనా వాళ్ళు వెల్లడించిన విషయాలు ఉండొచ్చు, కానీ మన తెలంగాణలో వాళ్ళ అస్త్రాలు ఇంకా ఎక్కువ బీఆర్ఎస్ ప్రభుత్వం మీదకే ఎక్కుపెట్టి ఉంచడము, కేంద్ర ప్రభుత్వము గత 10 ఏళ్లుగా ఏం చేసింది అనే విషయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేది లాస్ట్ నెల వరకు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు చేయకపోయినా మన కార్యకర్తలు ప్రజా సంఘాల తరఫున చాలా బలంగా చేయడం అనేది అది bharat jodo abhiyan యొక్క చాలా పెద్ద కాంట్రిబ్యూషన్. మనం అనేక చోట్ల వెళ్ళి ట్రైనింగ్స్ ఇచ్చాము, వాళ్ళ కార్యకర్తలకు ట్రైనింగ్స్ ఇచ్చాము, ప్రజా సంఘాల కార్యకర్తలకు ట్రైనింగ్స్ ఇచ్చాము. ముఖ్యంగా ఈ రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, వీళ్ళు మళ్ళీ పెద్ద బలంతో వస్తే రాజ్యాంగాన్ని మార్చేయబోతున్నారు అనే నేరేటివ్ ని చాలా బలంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాము. అంతేకాకుండా బీజేపీ ఎందుకో అంత పెద్ద అవినీతి ప్రభుత్వము, మన చరిత్రలో ఎన్నడూ లేనంత అవినీతి ఈ బీజేపీ ప్రభుత్వంలో జరిగింది, అవినీతిని రూపుమాపుతామని చెప్పిన మోడీ ఏ విధంగా పూర్తిగా అవినీతి పరుడుగా ఉన్నారు, ఇవన్నీ కూడా మనము ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాము. అంతేకాకుండా నిరుద్యోగము ఏ విధంగా పెరిగింది, ఆర్థిక అంశాల్లో ఏ విధంగా ఈ ప్రభుత్వము పూర్తిగా సామాన్య ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసింది, రైతు వ్యతిరేకము, కార్మిక వ్యతిరేకము, ప్రజా వ్యతిరేకము అనే నేరేటివ్స్ ని కూడా మనం చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాము. మనము ఒక 7 నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో కూడా పనిచేశాము. వాస్తవానికి కాంగ్రెస్ క్యాండిడేట్లు అనౌన్స్ కాక ముందర కూడా మన పని అక్కడ మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనము అనేక రకాలుగా ప్రజల్లోకి తీసుకెళ్ళాము. దాదాపు ఒక 100 చోట్ల మనము వివిధ స్థాయిల్లో సమావేశాలు జరిపాము, ప్రెస్ మీట్లు పెట్టాము. అంతేకాకుండా రాజ్యాంగ పరిరక్షణ వేదికలు జిల్లా స్థాయిలో ఏర్పడ్డాయి, వాటితో కలిసి పనిచేశాము. ముఖ్యంగా మనము social మీడియా ద్వారా చాలా ప్రచారం కూడా చేశాము. మన కార్యకర్తలు వాస్తవానికి అనేక గ్రామాల్లో వెళ్ళి వాళ్ళని bharat jodo abhiyan social media groups లో, వాట్సాప్ గ్రూప్స్ లో జాయిన్ చేయించడము. ఒక 50,000 మంది మన వాట్సాప్ గ్రూప్స్ లోనే, మనం ఏర్పరిచిన వాట్సాప్ గ్రూప్స్ లోనే ఉండి వాళ్ళకి మనము ఒక 85 దాకా మంచి వీడియోలు తయారు చేశాము, ఒక 250 పోస్టర్లు తయారు చేశాము. అసలు దేశం అంతటా కూడా తిరుగు లేకుండా బీజేపీయే మళ్ళీ పవర్లోకి వస్తుంది అనే ఒక వాతావరణం వాళ్ళు సృష్టించినప్పుడు అది నిజము కాదు, ఇది పూర్తిగా డొల్ల కబుర్లు, 400 పార్ అనేది పూర్తి అబద్ధపు ప్రచారము. ఉత్తర భారతదేశంలో కూడా బీజేపీకి చాలా వ్యతిరేకత వస్తుంది అనేది మనము చాలా వరకు ప్రజల్లోకి తీసుకెళ్ళడంతో సామాజిక కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహము వాళ్ళు నింపడం జరిగింది. కాబట్టి ఈ రకమైన చాలా ముఖ్యమైన పనిని మనం అనేక చోట్ల కూడా తెలంగాణలో చేశాము. కాబట్టి తప్పనిసరిగా దీంట్లో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు. ఇది కేవలం ఒక bharat jodo abhiyan అనే పేరుతో చేయడం అనే కాదు, అనేక ప్రజా సంఘాలు, అనేక వేదికలు, అనేక పేర్లతో కూడా ఈ పని చేశాయి. కాబట్టి ఇది చాలా పెద్ద ప్రజల విజయము. అయితే మనం తెలంగాణలో అయితే మరి బీజేపీ సీట్లు పెరిగాయి కాబట్టి అది మనకు ఒక వార్నింగ్ సైన్ గా కూడా ఉండాలి. వాస్తవానికి మనం చేసిన పని ప్రజలను చాలా ప్రభావితం చేసింది. అయినా కూడా ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఎన్నికల ప్రచారం నుంచి వైదొలగడము, చాలా వరకు వాళ్ళ ఓట్లన్నీ కూడా వాళ్ళ మద్దతుదారుల ఓట్లు బీజేపీకే వేయమని చెప్పడము, సో దీని వలన అదనపు సీట్లు కొన్ని బీజేపీకి దక్కాయి. అయితే మన పని మాత్రం ఎన్నికలకి సంబంధించింది మాత్రమే కాదు. bharat jodo abhiyan గా కానీ ప్రజా సంఘాలుగా కానీ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలని కాపాడడము, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడము, పెరుగుతున్న మతతత్వ ధోరణిని మనం అడ్డుకోవడము, మత సామరస్యం వైపు ప్రజలు నడిపించడము, ఇవన్నీ కూడా ముఖ్యమైన బాధ్యతలుగా ప్రజా సంఘాలే స్వీకరించాలి. ఇవి కేవలం రాజకీయ పార్టీలు చేస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాబట్టి ఈ వచ్చే 5 ఏళ్లలో కూడా ఒక మంచి కార్యాచరణ ప్రణాళిక ఏర్పరచుకొని ఇప్పుడు క్షేత్రస్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో ఎవరైతే అందరూ కలిసి వచ్చారో ఇటువంటి ఒక విస్తృతమైన వేదికల ద్వారా మనం ఈ పని కొనసాగించాలి. దానికోసం అందరూ సిద్ధంగా ఉంటారని ఆశిస్తున్నాము. తప్పనిసరిగా వచ్చే 15 రోజుల లోపలగా మనం ఒక రాష్ట్ర స్థాయి కన్వెన్షన్ కూడా నిర్వహించుకుందామని చెప్పేది ఒక ఆలోచన జరుగుతోంది. అందరికీ అభినందనలు. జిందాబాద్.